Welcome to First Guru TV. తులసి మొక్క. ఈ తులసి మొక్కకు ఎంతో విశిష్టత ఉంది. తులసి మొక్క పెంచుకున్న వాళ్ళు ఎవరైనా సరే తులసి మొక్కకి దరిదాపుల్లో కూడా, అంటే దగ్గరలో కూడా ఈ రెండు వస్తువులు ఉండకూడదు అనేసి చాలా మంది పెద్దలు చెప్తున్నారు, గురువులు చెప్తున్నారు. ఒకవేళ ఉన్నట్లయితే అది మనకు ఒక శాపంలాగా మారిపోతుందట. అసలు తులసి మొక్క దగ్గర కొన్ని రకాల వస్తువుల్ని ఉంచకూడదటే, ఉంచితే లక్ష్మీదేవికి ఆమె యొక్క ఆగ్రహాన్ని మనం చవి చూడాల్సి వస్తుంది. దానివల్ల మనకు ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఎదురవుతాయని పండితులు చెప్తున్నారు. అసలు ఏ వస్తువులు ఉండకూడదో తెలుసుకునే ముందు మీరు కనుక మా First Guru TV channel subscribe మొట్టమొదటిసారి చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కినట్లయితే మా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక మన హిందువులు అందరం కూడా ఇళ్లలో తులసి కోటని ఉంచుకోవడం మనం చేసుకుంటూ ఉంటాం. తులసి మొక్కని కూడా పెంచుకుంటూ ఉంటారు, లేదా తులసి కోటని నిర్మించుకొని దానికి రోజు కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఇది మన సహజం. మన హిందూ పురాణాల ప్రకారం కనుక చూసినట్లయితే తులసి మొక్కకి నారాయణుడిగా ప్రతిరూపంగా కూడా మనం భావిస్తూ ఉంటాం. దానివల్ల కూడా మనకి చాలా మంది తూర్పు దిక్కున తులసి మొక్క అంటే తులసి కోటను కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు, పూజలు కూడా చేస్తూ ఉంటారు. దీపం పూజ చేసేటప్పుడు తులసి కోట దగ్గర దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటారు, హారతులు కూడా ఇస్తూ ఉంటారు. ఇలా చేసినట్లయితే తులసి మొక్క యొక్క మొక్కకు మహిళలు అత్యంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఆ మొక్కని, తులసి మొక్కని, తులసి కోటని అత్యంత జాగ్రత్తగా చూసుకొని పూజలు చేస్తూ ఉంటారు. ఆ మొక్కకు ఏదైనా సమస్య వస్తే తమ కుటుంబంలో వారికి సమస్య వస్తుందనేసి కూడా చాలా మంది హిందువులు మహిళలందరూ కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ తులసి మొక్క ఆకులు పూజా కార్యక్రమాల్లో కూడా మనం వాడుతూ ఉంటాం. తీర్థాలు తీసుకునేటప్పుడు తులసి ఆకులను కూడా వేస్తూ ఉంటారు. అలా అంత ప్రాధాన్యత సంతరించుకుని ఉంది తులసి మొక్కకి, ఆకులకి. అయితే పురాణాల ప్రకారమే కాదు, మనకి సైంటిఫిక్ గా కూడా ఈ తులసి మొక్కను ఇంటి ముందు పెంచుకోవడం చాలా మంచిదనేసి కూడా చెప్తూ ఉన్నారు. ఈ మొక్క మొత్తం ఔషధ గుణాలతో ఎక్కువ కలిగి ఉంటుంది. దీనివల్ల కూడా మనం చూసినట్లయితే మంచి స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ వస్తుంది. అంతేకాదు జలుబు, దగ్గు, కొంతమందికి అంటే శ్వాసలో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే జలుబు చేసినప్పుడు మన బ్రీతింగ్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఆ శ్వాస సమస్యలను కూడా పోగొడుతూ ఉంటుంది. ఈ తులసి ఆకులకు అంత సైంటిఫిక్ గా కూడా ఆరోగ్యపరంగా కూడా ఈ తులసి మొక్కకి అంత ఆక్సిజన్ తో పాటుగా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా రోజు మీరు ఒక 2 తులసి ఆకులను కనుక తిన్నట్లయితే మీకు చాలా రకాలైనటువంటి జబ్బులను కూడా దరిచేరకుండా తులసి ఆకులు మనకు కాపాడుతూ ఉంటుంది. అంతేకాకుండా తులసి మొక్కకు ఒక పవిత్రమైనటువంటి మొక్కగా కూడా భావించి మనందరం కూడా పూజలు చేస్తూ ఉంటాం. ఈ తులసి మొక్కను లక్ష్మీదేవి ప్రతిరూపం అనే విషయం మర్చిపోకూడదు. ఎవరం కూడా తులసిదేవి అంటేనే, తులసి మొక్క అంటేనే లక్ష్మీదేవికి ప్రతిరూపంగా చూసుకోవాలి. ఆమె అనుగ్రహం కావాలనేసి కోట్లాది మంది ప్రజలు కూడా ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకునేవారు ప్రతి ఒక్కరూ ఉంటారు. అసలు లక్ష్మీదేవి అనుగ్రహం వద్దు అనుకునే వాళ్ళు ఎవరు ఉండరు ప్రపంచంలో. కాబట్టి తులసి మొక్క దగ్గర కొన్ని రకాల వస్తువుల్ని ఉంచకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే ఆ వస్తువులు మాత్రం ఉంచకూడదు అనేసి పండితులు చెప్తూ ఉంటారు. కాబట్టి తులసి మొక్క దగ్గర ఎప్పుడు చూసినా కానీ నీట్గా ఉండాలి. దాని చుట్టూ కూడా దాని పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా శుభ్రంగా ఉంచాలి. ఏదైనా చెత్తా చెదారం ఆ తులసి మొక్క దగ్గర దరిదాపుల్లో ఉంటే తీసేయండి వెంటనే. లేకుంటే నీట్గా లేకుంటే దాన్ని తీసేయండి. తీసినట్లయితే తులసిదేవి తులసి మొక్కకి అంటే లక్ష్మీ స్వరూపంగా చూసుకుంటాం కాబట్టి ఆ తులసి మొక్క దగ్గర చెప్పులు ఎటువంటి పరిస్థితుల్లో ఉంచకూడదు. చెప్పులు, షూలు అంటే కాళ్ళకు ధరించేటువంటి ఏవైనా సరే ఉండకూడదు. అక్కడ వదలకూడదు కూడా. అంటే చాలా మంది ఏదో నడుచుకుంటూ వెళ్తూ తులసి మొక్క దగ్గర అక్కడ చెప్పులు వదిలేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటివి ఎప్పుడు కూడా చేయకండి. అలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఆర్థికంగా కూడా మీరు ఇబ్బందులు పడడం, నష్టపోవడం తప్పనిసరిగా జరుగుతుంది. కాబట్టి తులసి కోట దగ్గరలో ఎప్పుడు కూడా చెప్పులు, షూలు అనేటివి ఏవి కూడా వదలకూడదు. అంతేకాకుండా తులసి మొక్క చుట్టూ కూడా ఎప్పుడు శుభ్రంగా కూడా ఉండాలి. ఎప్పుడు కూడా మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే బకెట్ నుంచి కూడా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అది తులసి మొక్కకు చేరి మొత్తం ఇంటికే అది శాపంగా కూడా మారుతూ ఉంటుంది. కాబట్టి తులసి మొక్క దగ్గర మీరు ఎప్పుడు కూడా బకెట్లో నీళ్లు ఉండేటువంటి బకెట్ని, చుట్టూ నిండా నీరు ఉండేటువంటి బకెట్ను ఎప్పుడు కూడా ఉంచకండి. ఆ నీరు ఉండే బకెట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి అది తులసి మొక్కను చేరి ఆ మొత్తం కూడా ఇంటికి అది ఒక శాపంలాగా కూడా తయారయ్యి మన కుటుంబ సభ్యులందరికీ కూడా అది హానిని కలిగిస్తూ ఉంటుంది అనేది కూడా పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తులసి మొక్క చుట్టూ ఈ రెండు విషయాలు మర్చిపోకండి. తులసి మొక్క చుట్టూ కానీ దగ్గరలో కానీ చెప్పులు, షూలు అలాంటివి వదలకూడదు. ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాకుండా తులసి మొక్క దగ్గర బకెట్తో నీరును ఉంచకండి. ఉంచినట్లయితే అందులో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ వల్ల ఆ తులసి మొక్కగా చేరి అప్పుడు మన ఇంట్లో కూడా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, ఇంట్లో కలహాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా తులసి మొక్క చుట్టూ ఈ పనులు చేయకండి. చేసినట్లయితే ఆర్థికంగా కూడా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి పొరపాటును కూడా తులసి మొక్క దగ్గర ఈ వస్తువులు ఉంచకండి. ఇది ప్రతి ఒక్కరూ తులసి మొక్కను పెంచుకునే ప్రతి ఒక్కరు కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియోని చూసి మన బంధుమిత్రులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా తులసి మొక్కని ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు కాబట్టి, తులసి కోట దగ్గర పూజ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది. మనతో పాటు మన బంధుమిత్రులు కూడా సంతోషంగా ఉండాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేస్తే ఈ విషయాన్ని గమనించి వాళ్ళు తులసి మొక్క దగ్గర ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండేటట్టు వాళ్ళు మంచి జాగ్రత్తలు పాటించి వారు కూడా ఆర్థికంగా తులసి మొక్కకి పూజ చేసి మంచి విజయాలను కూడా ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందుతూ ఉంటారు. కాబట్టి పొరపాటును కూడా మీరు తులసి మొక్క దగ్గర, మరోసారి చెప్తున్నాను, చెప్పులు, షూలు అంటే పాదరక్షణలు అంటూ ఉంటారు కదా, చెప్పులు కావచ్చు, షూలు కావచ్చు, అలాంటివి ఎప్పుడు కూడా ఉంచకండి. అంతేకాకుండా బకెట్లో నీరు ఉన్నటువంటి బకెట్ని కూడా తులసి మొక్క చుట్టూ ఉంచడం అది కూడా మంచిది కాదు. ముఖ్యంగా మీరు ప్రతిరోజు తులసి మొక్కకి పూజ చేయండి. అంతేకాకుండా తులసి ఆకు పూజ చేసే తులసి ఆకుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తెంపకండి. తెంపినట్లంటే కూడా అది మీకు ఆరోగ్యపరంగా మంచిదైనా కానీ తులసి మొక్కకు పూజ చేసే తులసి మొక్క కాకుండా సపరేట్గా ఒక చెట్టు నాటుకొని అందులో ఉన్నటువంటి ఆకులు మీరు తీసుకొని తిన్నట్లయితే అది మీకు దగ్గు, జలుబు లాంటి అనేకమైనటువంటి శ్వాసకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నా అది మంచి ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాకుండా తులసి మొక్కకి పూజ చేసేది మాత్రం మర్చిపోకండి. తులసి మొక్క చుట్టూ కూడా ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండేటట్టు చూసుకోండి. అలా ఉన్నట్లయితే మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. ఇది పెద్దలు గురువులు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి వాస్తు సూత్రం అని కూడా చెప్పుకోవచ్చు, వాస్తు శాస్త్రం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మన బంధుమిత్రులు షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళు కూడా ఇవి పాటించినట్లయితే వాళ్ళకు కూడా మంచిగా ఉంటారు. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి వీడియోని, పురాణాలకు సంబంధించి, దేవాలయాల చరిత్ర, ఇలా వాస్తుకు సంబంధించి అనేకమైనటువంటి అంశాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా First Guru TV. కాబట్టి మా First Guru TV channel subscribe చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం ద్వారా మా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV.